హలో ఫ్రెండ్స్, ఇదైతే ఇది ఒక చిన్న పురుగు. దీని పేరు ఏంటో తెలీదు కానీ ఇది వర్షం వర్షం వచ్చినప్పుడు వస్తాయి ఫ్రెండ్స్. ఇదంటే నాకు ఫుల్ భయం, ఎందుకంటే ఇది చూడడానికి ఎలాగనో ఉంటుంది కాబట్టి. మీకు కూడా ఇది భయం అయితే ఒకసారి చూసి చెప్పండి. మీ ఊళ్ళో వర్షం వచ్చి మీ ఊళ్ళో వర్షం వచ్చినప్పుడు వస్తాయి ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి.
ఒకసారి చూడండి. దీన్ని ఇట్లా అంటే కూడా ఏమన్నది, ఇది అసలు ప్రాణం ఉన్నట్టు ఉంట ఉండదు. ఇది చాలా వైట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. మా మమ్మీకి అయితే ఇప్పుడైతే భయం అవుతుంది. ఒకసారి చూడంగానే ఒకసారి చూడండి. చూడు, దీని పక్కనే ఫ్రెండ్స్ ఒక చిన్న పురుగు అయితే వచ్చింది. ఈడైతే ఇది దాని లోపలికి అయితే ఇదైతే పోతుంది. ఇప్పుడైతే thank you friends. Well please subscribe to our little job channel. Thank you.